జహీరాబాద్ అవతల నుంచి కూడా మా కొలీగ్ రమేష్ గారు వచ్చారు. అవునా? అట్లాగే వివిధ మండలాల్లో ఉన్నప్పటికీ సార్ని కలిసే రావాలి, చివరికి మధ్యలో అయినా సరే, మొదటైనా సరే, చివరి దాకైనా సరే అని చెప్పి రావడం జరిగింది. ఏదేమైనా సారు అసలు కొంత మా ఇంట్లో మా వాళ్ళు అంటున్నారు, మొన్ననే మా సార్ రిటైర్మెంట్ ఉందంటే సార్ అప్పుడే రిటైర్ అవుతున్నాడు అంటే సారు ఇప్పటికీ ఇంత తొందరగా అవుతుందంటే నమ్మలేకపోతా ఉన్నాము. ఇంకా సార్ సర్వీస్ చేయగలిగే సత్తా ఉన్నది సార్కి, కానీ అది నంబర్ న్యూమరికల్ మ్యాథమెటిక్స్ ప్రకారం నంబర్ వచ్చేసింది, రిటైర్ కావాల్సిందే. ఏదేమైనా సార్ యొక్క ఉద్యోగ విరమణానంతర జీవితం సుఖశాంతాలతో, పిల్ల పాపలతో, మనుమలతో చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మా లోని కలాన్ పాఠశాల అందరి తరపున కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you so much.
Mir Mumtaz Ali sir GHM గారు రిటైర్మెంట్ సమావేశానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. ముంతాజ్ సార్ స్టార్టింగ్ లోపల సార్ ఎక్కడైతే ఇంటి దగ్గర ఉండేవాళ్ళు, మేము కూడా దాని పక్కనే గల్లీ లోపల మా నివాసం ఉంది. సార్కు నాకు చాలా పరిచయం. సార్ రిటైర్మెంట్ అనేసరికి మొన్న కలిసినప్పుడు నేను అనుకున్నాను ఈ సంవత్సరం ఉంది కానీ ఇంకా టైం ఉందనుకున్నాను. సార్ చెప్పడంతో మాకు అనిపించింది సార్ అంటే ఇంకా తొందరగా రిటైర్ అవుతున్నాను అనేటువంటిది. సో సార్ యొక్క ఉపాధ్యాయ వృత్తి లోపల నాకు పరిచయం ఉన్నప్పటి నుంచి సమయం చూసినట్లయితే సార్ యొక్క అంకిత భావంతో పనిచేసేవారు. సార్ తన యొక్క ఏ పాఠశాలలో పనిచేసినా అంకిత భావంతో పాఠశాల అభివృద్ధికి అన్ని రంగాల లోపల అన్ని రకాలుగా సమయపాలనతో పాటు పాఠశాల నిర్వహణ అన్ని కార్యక్రమాలను చాలా సమర్థవంతంగా నిర్వహించినటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. మేము అప్పుడప్పుడు ఫోన్ల లోపల మేము మాట్లాడుకునే వాళ్ళం. ఏదైనా విద్యార్థులకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఉపాధ్యాయులకు సంబంధించిన అంశాలు కావచ్చు, పాఠశాల నిర్వహణకు సంబంధించిన అంశాలు కావచ్చు. సో సార్ చాలా చక్కగా అనేక సలహాలు సూచనలు చేసేవారు. సో ఆ విధంగా సార్ యొక్క జీవితం లోపల నేను ప్రతి అనేక సందర్భాల్లో చెప్పేవాడిని, అన్ని ఉద్యోగాల లోపల ఉపాధ్యాయ వృత్తి చాలా విలువైనటువంటిది. సమాజం లోపల మార్పులు తీసుకురావడం లోపల ఉపాధ్యాయులు ఒక ముఖ్యమైన పాత్ర నిర్వహిస్తారు. సార్ దానికి ఒక మంచి ఒక చిహ్నంగా, ఒక ఆదర్శవంతంగా, ఒక ప్రధానోపాధ్యాయులు ఎలా ఉండాలంటే ఒక చిహ్నంగా మనం చెప్పొచ్చు. సో చాలా విషయాలు నేను సార్ ద్వారా నేర్చుకున్నాను. ఎందుకంటే నేను ఉపాధ్యాయ వృత్తిలో వచ్చిన కంటే ముందే సార్ నాకు పరిచయం కాబట్టి సార్ యొక్క ప్రవర్తన ద్వారానే ప్రభావితమైనాను. సో ఆ విధంగా చాలా సందర్భాల్లో కూడా నేను సార్ ముందే నేను స్కూల్ అసిస్టెంట్గా, తర్వాత గెస్టెడ్ హెడ్ మాస్టర్గా నేను పదోన్నతి తీసుకోవడం జరిగింది. 317 జియో ప్రకారము సార్ సంగారెడ్డి జిల్లా నుండి మెదక్ రావడం, నేను సిద్దిపేట వెళ్ళడం జరిగింది. మళ్ళీ నాకు స్పోర్ట్స్ క్యాడర్లో అనుభవం నాతో ఉంది. సార్కు ఈ పనిచేసిన కాలం అంతా కూడా ఒక మధురానుభూతిగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా సార్ యొక్క సేవలు విద్యారంగానికి సంబంధించినటువంటి అవసరం ఉన్న సందర్భాల్లో కూడా సహాయ సహకారం అందిస్తారని కోరుకుంటూ ఈ సమయం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు ముగిస్తున్నాను. Thank you very much.
అమూల్యమైనటువంటి సందేశాన్ని, వారి యొక్క అనుభవాల్ని ఈ సభతో పంచుకోవాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం.
సాయంకాలం నమస్తమాంజలు. మా చెల్లెరా, నిజానికి ముంతాజ్ అలీ గారు, నిజానికి సార్ ఐటాకు ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ. ఇప్పుడు మనం ఒక ఏదో ఒక మండలానికో జిల్లాకుంటే నా దండోడు ఎవడు ఉండడు అన్నట్టు మనం అనుకుంటాం. కానీ సార్ని చూస్తే అంత పెద్ద హోదాలో ఉండి కూడా చాలా నెమ్మదిగా సౌమ్యంగా ఉండే తత్వం సారిది. ఎవరిని బాధ పెట్టే తత్వం కాదు. తాను పనిచేసి ఇతరులను పని చేయండి అని చెప్పకుండానే ఆటోమేటిక్గా అందరూ పనిచేసేటటువంటి తత్వం సారిది. ఆ పని చేయండి, ఎందుకు తొందరగా మీరు వస్తున్నారో రాదో అది అంత పక్క. తాను తొందరగా వస్తే, తాను టైం మీద వస్తే మిగతా అందరు కూడా టైం మీద వస్తారనుకుంటాం. అలాంటి తత్వం సారిది. నిజానికి మన సార్ అన్నట్టు ఇంతకుముందు లోని కళాలు కూడా పనిచేశారు, ఉర్దూ మీడియం కంకోలు కూడా పనిచేశారు. నాతోటి చాలా <clears throat> సౌమ్యంగా ఉండేవారు. రిటైర్మెంట్ అవుతున్న సమయం మొన్న ఒక 5-6 రోజుల కింద సంఘాట్లో కలిసాం. కానీ అప్పుడు ఆ మాట ఇతరుల సార్లు కూడా చెప్పాను, కానీ నాకు తెలియదు ఈ రిటైర్మెంట్ ఉంది. మన వైఎస్ఆర్ గారు ఉన్నారు, పోయితమ్మప్ప మన సార్ గారు రిటైర్మెంట్ అంటే. నిజానికి ఈ సమావేశానికి వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను అండి. Thanks to all sir. Okay okay thanks.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు మన ముంతాజ్ అలీ సార్ గారు వారి యొక్క అమూల్య
సభకి చేసుకున్న స్టేజ్ మీద సభాధ్యక్షులు శ్రీ రాజేశ్వరరావు సార్ గారు, అదేవిధంగా ఆల్ యూనియన్స్ అధ్యక్షులు, నాతో పాటు స్కూల్ స్టాఫ్, కాంప్లెక్స్లో ఉన్న రెండు హై స్కూల్ హెడ్ మాస్టర్స్ మరియు కాంప్లెక్స్లో ఉన్న ఆల్ టీచర్స్, అదేవిధంగా మధుసూదన్ రెడ్డి సార్ గారు ఎక్స్ సర్పంచ్, సిద్ధిరాములు సార్ గారు ఎక్స్ ఎంపీటీసీ, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ Good afternoon and good evening. చాలాసేపు టీచర్స్, వేరే హై స్కూల్ హెడ్ మాస్టర్స్, సంఘ నాయకులు అందరు మాట్లాడారు. అయితే వాళ్ళందరూ నా గురించి, నా ఎక్స్పీరియన్స్ గురించి అందరు చెప్పారు. వాళ్ళందరికీ నా తరఫున కృతజ్ఞతలు, thanks. అంటే నేను ఇక్కడ మాసాయిపేట హై స్కూల్కి 5th February 2022కి వచ్చిన. ఇంతకుముందు సత్యం సార్ చెప్పినట్లు నా అపాయింట్మెంట్ 23rd October 1987. తర్వాత నేను ఎస్జిటిగా 23rd December 1988లో గ్రేడ్ తీసుకున్నాను. ఫస్ట్ అపాయింట్మెంట్ నా నేటివ్ ప్లేస్లోనే నారాయణఖేడ్, ఒక చిన్న ఊరు అక్కడ అంత్వార్ అని ఉండే, 2 కిలోమీటరు. బట్ అక్కడ జాయిన్ అయినాను. యూపీఎస్ నారాయణఖేడ్లో డిప్యుటేషన్ చేశాను. ఫస్ట్ అపాయింట్మెంట్ అక్కడే అన్నమాట. అయితే నాకు గర్వం ఏంటంటే నేను చదివే స్కూల్లో నేను ఏ ఉపాధ్యాయులతోని ఏ టీచర్స్తోని నేను విద్య పొందినాను, వాళ్ళతో పాటు పని చేసినాను. ఫస్ట్ అపాయింట్మెంట్ అక్కడే అయింది నాకు. మా ఫాదర్ కూడా అదే స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేశారు. ఫస్ట్ అపాయింట్మెంట్ అయినాక నా ఫాదరే తీసుకుపోయారు, హై స్కూల్కి జాయిన్ చేశారు. అక్కడున్న హెడ్ మాస్టర్ చెప్పారు, ఈయనకి అన్ని పనులు నేర్పించాలి, మల్లయ్య సార్, ధర్మారెడ్డి సార్. సరే, అక్కడి నుంచి నేను టేక్మాల్కి, అంటే అప్పుడు 372 GO, 370 GO నడుస్తుండే Ramarao period. Other then native డివిజన్లో నేను టేక్మాల్ డివిజన్ అంటే మన నారాయణఖేడ్ సంగారెడ్డి డివిజన్లో వస్తుండే. అయితే టేక్మాల్ డివిజన్కి నాకు ఫస్ట్ ఎస్జిటిగా నేను అపాయింట్ అయ్యి ఆఫ్టర్ స్పెషల్ టీచర్ టేక్మాల్కి వెళ్ళాను. అక్కడి నుంచి నా కోరిక అంటే అప్పుడు నేను నారాయణఖేడ్ నేటివ్ ప్లేస్ కాబట్టి నా ఇంట్రెస్ట్ ఏముందంటే సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో పని చేయాలి అని. ఆ తర్వాత నాకు సంగారెడ్డి డివిజన్ నేటివ్ డివిజన్ వచ్చేసింది. సంగారెడ్డిలో ఒక ఇస్మాయిల్ ఖాన్పేట పక్కకే బేతోల్ అని విలేజ్ ఉండే, అక్కడ నాకు ట్రాన్స్ఫర్ అయింది టేక్మాల్ నుంచి. అక్కడ నేను దాదాపు 9 ఇయర్స్ సంగారెడ్డిలో సర్వీస్ చేశాను తెలుగు మీడియం స్కూళ్ళలో. అపాయింట్మెంట్ నాది ఫస్ట్ తెలుగు మీడియం స్కూల్లే. అప్పుడు Telugu medium, Urdu medium DSC separate లేకపోతుంటుండే. తర్వాత నేను అక్కడ నుంచి యాజ్ ఏ స్కూల్ అసిస్టెంట్గా 1997లో ప్రమోషన్ తీసుకొని ఇక్కడ వర్గల్ మండల్ మాధారం విలేజ్కి వచ్చాను.
అక్కడ నేను అంటే సంగారెడ్డిలో ఉంటుండే, అక్కడే రెంటెడ్ హౌస్ తీసుకొని ఉంటుండే నేను. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత గజ్వేల్లో రూమ్ ఇల్లు తీసుకొని ఫ్యామిలీతో పాటు ఇక్కడే షిఫ్ట్ కావాలి అని అనుకుంటున్నాను. అదే సమయంలో జీరో సర్వీస్ ట్రాన్స్ఫర్ వచ్చింది 98లో. అయితే నేను ఇల్లు కూడా ఖాళీ చేసిన అక్కడ సంగారెడ్డిలో, ఇక్కడ ఇల్లు తీసుకొని గజ్వేల్లో ఉందాం అనుకున్నా. అదే సమయంలో జీరో సర్వీస్ ట్రాన్స్ఫర్లో నాకు మళ్ళీ సదాశివపేట గర్ల్స్ హై స్కూల్ దొరికింది. మళ్ళీ సంగారెడ్డిలోనే మళ్ళీ అక్కడే ఇల్లు తీసుకొని అక్కడే ఉన్నా. దాని తర్వాత నాకు వేరే మండల్, కోహీర్ మండల్, తర్వాత జహీరాబాద్, తర్వాత ఫస్ట్ పీజీహెచ్ఎంగా సార్ రామకృష్ణ సార్ నా పాత కొలీగ్ చెప్పినట్లు 2010లో నేను లోని కలాన్ హై స్కూల్కి వచ్చాను. ఫస్ట్ హై స్కూల్ ప్రమోషన్ తీసుకున్న తర్వాత కౌన్సిలింగ్ అప్పుడు వేరే రకరకాల భయాలు, లోని కలాన్లా చాలా ప్రాబ్లమెటిక్ స్కూలు, శాలరీస్ ఆపిన శాలరీ రాలేదు వాళ్ళకి. Mohan Reddy sir as a deputy DO గారు ఇన్స్పెక్షన్గా పోయారు. వీళ్ళందరూ టీచర్స్ అందరూ ప్లేట్లు తీసుకొని ఎంఆర్ఓ ముంగట ధర్నా చేశారు, జీతం రాలేదని. ఆ స్కూల్కి ఎట్లా పోతారని కొంతమంది నాకు అంటే ఇంకొకసారి భయపెట్టి, సార్ నువ్వు హైదరాబాద్లో ఉంటావు కదా, నువ్వు తూప్రానికి ఎందుకు పో, అక్కడ రెండు school girls high school boys school ఖాళీ ఉన్నాయి, అయినా బెదిరించడం ఒకటి. అదే సమయంలో పిఆర్టీతోనే మంచి సంబంధాలు అప్పటి నుంచి ఉన్నది నాకు. అప్పుడు ఉన్న సంగమేశ్వర్ కానీ వేరే వాళ్ళు కానీ కొంచెం గైడ్ చేసిండ్రు. శంకరయ్య సార్కే పిలుచుకొని వచ్చిండ్రు అక్కడ. ఆయన పిఆర్టీ ప్రెసిడెంట్ అదే స్కూల్లో ఉంటుండే. ఆయన సార్ వచ్చి, సార్ ఏం భయపడకండి మీరు, మేము ఉంటాము, కొత్త చాలా యువకులు స్టాఫ్, అది సక్సెస్ స్కూల్ ఫస్ట్ టైం అయింది, మొత్తం ఫుల్ సబ్జెక్ట్ స్టాఫ్ ఉన్నారు సెక్షన్ చెప్తే నేను ధోని కళాన్ని తీసుకున్నాను. అక్కడ నియర్లీ నాకు ఏమనిపించలేదు. నేను పోయినా అంటే ఇప్పుడు యాజ్ ఏ అందరు కొంచెం చాలా భయం ఉంటాయి కదా కొంచెం, మొత్తం స్టాఫ్లో నేను ఒక్కనే ముస్లింగా నేను పోయినాను. మళ్ళీ Telugu medium school, success school అవి అయినాక కూడా నేను అదే హై స్కూల్ తీసుకున్నాను. అక్కడ నాకు చాలా కోఆపరేటివ్ హై స్కూల్ అది. శంకరయ్య సార్ గురించి అయితే మండలి మొత్తము కొంచెము ఎట్లనో ఉంటుండేది. చాలా నా అక్కడ ఎక్స్పీరియన్స్. DO Ramesh sir తెలుసు మీ అందరికీ, ఆ పీరియడ్ ఎట్లా ఉంటుండే అందరికీ తెలుసు. సార్ ఒక మంచి సార్ ఏంటంటే సార్ ఎప్పటికీ ఫోన్ చేస్తుండే, ఫోన్ చేస్తుండే హెడ్ మాస్టర్ గారి గురించి అడిగారు. శంకరయ్య సార్ అంటే ఇప్పుడు లీడర్ ఉంటుండే ఆయన, పిఆర్టీ అన్ని సమస్యలు చూస్తుండే ఆయన. అంటే ఇప్పుడు టీచర్స్ కాకుండా మిడ్ డే మీల్స్ దాంట్లో కూడా ఆయన ఇన్వాల్వ్ అవుతుండే. ఎంఈఓ ఏం పని చేస్తుండో అది కూడా అడుగుతుండే. అయితే ఆ విషయంలో ప్రతిసారి DO ఆఫీస్కి పోవాలి, ఏదో కంప్లైంట్ రాయాలి, అక్కడ నుంచి రావాలి. ఒక్కసారి DO sir phone చేసిండు, సార్ మీ శంకరయ్య సార్ గురించి మాట్లాడుతున్నా, ఎక్కడ ఉన్నారు ఆయన అంటే, సార్ హాఫ్ డే లీవ్ పెట్టి పోయిండు.
అంటే ఆయన రెగ్యులరా, ఆయన ఎట్లా అంటే సార్ ఆయన రెగ్యులర్ మనిషి, డ్యూటీ మెంటాలిటీ, ఎప్పుడైనా పోతే లీవ్ పెట్టి కొడతారు, లేకపోతే స్కూల్లో ఉంటారు. అయితే వేరే విషయాలు 2-3 సార్లు అడిగిండ్రు. అంటే ఆ స్కూల్ నుండి చాలా నేను నేర్చుకున్నాను. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ యాజ్ ఎ పీజీహెచ్ఎంగా. మళ్ళీ నేను అక్కడి నుంచి లాంగ్ స్టాండింగ్ కాకపోయినా కూడా నేను రోడ్డు అంటే కొంచెం 12 కిలోమీటర్స్ తక్కువ అవుతుంది అని కంకోల్ ఉర్దూ మీడియం స్కూల్ అదే మండలంలో తీసుకున్నాను. అప్పుడు కూడా శంకర్ సార్ కానీ మా సంగారెడ్డి మా ఫ్రెండ్స్ వాళ్ళకి, ఐటా బాధ్యతలకి అందరికీ నా తరఫున thanks చెప్తున్నాను. ఇప్పుడు పోతే ఇక్కడ మన మాసాయిపేట్ 317లో వచ్చిన తర్వాత నేను 5th February 2022లో ఇక్కడ వచ్చాను. నియర్లీ 2 years 4 months నాకు ఇక్కడ మొత్తం ఈ నెలతో పాటు అవుతున్నాయి. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఒకసారి ఉండే ఇక్కడ నేను సమర్థ్ సార్ అని ఉండే, ప్రైమరీ హై స్కూల్లో పనిచేస్తుండే ఆయన. అంటే ఈ స్కూల్ గురించి నేను సార్తో కొన్ని అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుండే. సార్కి అడిగినా, సార్ మాసాపేట హై స్కూల్లో వేకెంట్ చూపిస్తుంది, మళ్ళీ అయినా సార్ మీరు కన్ను మూసుకొని తీసుకోవాలి సార్, అది చాలా మంచి స్కూల్ అని చెప్పిండు. సరే అదే నా ఫస్ట్ ఆప్షన్, నాకే మాసాపేట దొరికింది. 5th ఫిబ్రవరి వచ్చి అంటే ఇప్పుడు DO sir Ramesh sir ఉండే జాయిన్ అయినాను. దాని తర్వాత ఇక్కడ కూడా నాకు చాలా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ దొరికింది. అంటే పెద్ద హై స్కూలు, పెద్ద స్టాఫ్ ఉన్న అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనం మాట్లాడుకుంటాము, సీరియస్ అవుతాము, అన్నీ వస్తేనే నాకు సెకండ్ థర్డ్ డే అనుకుంటాను నేను. ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్, ఒక ఫ్రెండ్స్ బ్యాచ్, మళ్ళా చూస్తే వేరే వేరే యూనియన్స్, పిఆర్టీలో ఒక శర్మ సార్, మళ్ళీ ఎస్టీయూలో ఇంకా అచ్చంపేట శ్రీకాంత్ సార్, ఇక్కడ మన దగ్గర రంగారెడ్డి సార్, ఇంకా second or third day Buchanayak sir ME ఉన్నప్పుడు ఒక కాంప్లెక్స్ మీటింగ్ అయింది, కోఆర్డినేషన్ మీటింగ్ అయింది. ఆ కోఆర్డినేషన్ మీటింగ్ నేను చూస్తే ఇప్పుడు నాకేం భయం లేక అవుతున్నాయి. వాళ్ళు ఎట్లా మాట్లాడుకున్నారంటే వాళ్ళు ఇప్పుడు టేబుల్ కొట్టుకుంటా అవి చేసుకుంటా అవి చేసుకుంటా ఫుల్ సీరియస్గా మాట్లాడుకున్నారు. అయితే నేను మళ్ళీ మాసాయిపేటకి వచ్చిన ఇది ఎట్లా అవుతుంది ఇది. దాని తర్వాత మళ్ళీ బుచ్చ మంచిగానే మొత్తం ఇప్పుడు దాకా మనం జరుపుతున్నాము. చాలా కోఆపరేటివ్గా నాకు రామారావు సార్ కానీ, తర్వాత వెంకటేశ్వరరావు కుక్లపల్లి హెడ్ మాస్టర్, మళ్ళీ నరసింహాచారి సార్ ఇప్పుడు వచ్చిన హెడ్ మాస్టర్తో కూడా నాకు చాలా మంచిగా కోఆపరేటివ్గా మంచి సంబంధాలతో మనం నడిపించుకున్నాము. ఇంకా మన హై స్కూల్లో చూస్తే ఇప్పుడు ఈ విషయం ఒక సాడ్ బాధాకరం ఏంటంటే, నా తర్వాత సీనియర్ టీచర్ నాగరాజ్ సార్ ఉంటుండే ఆయన ఎప్పటికీ. ఇప్పుడు ఆయన దాదాపు 22-23 డేస్ నుంచి మిస్సింగ్లో ఉన్నారు. మనం ఆల్రెడీ పిఎస్లో కూడా వాళ్ళ ఫ్యామిలీ బంధువులు కంప్లైంట్ చేశారు. DO sir కూడా మనము వితౌట్ ఇంటిమేషన్ సార్ లేదని కూడా చెప్పేశారు మనం. ఇంకా ఆయనది ఏం మనకి దొరకలేదు.
ఈ స్కూల్లో చూస్తే నేను వచ్చిన తర్వాత నాగరాజ్ సార్ కానీ, ఇప్పుడు నెక్స్ట్ రాజేశ్వరరావు సార్తో చాలా అడ్మినిస్ట్రేటివ్ లెవెల్లో చాలా కోఆపరేటివ్గా, తర్వాత బిల్ సెక్షన్ చూస్తే నరేంద్రరావు సార్తోని, మళ్ళా స్పాన్సర్ కానీ పొలిటికల్ వింగ్లో కానీ రంగారెడ్డి సార్తోని చాలా అటాచ్మెంట్. సార్ నేను అది తీసుకొస్తా సార్, ఇది తీసుకొస్తా సార్, మీరు భయపడకండి ఫైనాన్స్ ప్రాబ్లంలో, అట్లా సార్ కోఆపరేషన్. తర్వాత శ్రీనివాస్ రెడ్డి సార్, భాషా సార్, మళ్ళా Saibaba sir and Seenu sir, Telugu Seenu sir, వీళ్ళు లైబ్రరీ ఇన్ఛార్జ్గా చాలా మటుకు అన్ని పుస్తకాలు మొత్తం కంప్లీట్ చేసి లైబ్రరీ ఒక కొత్త రూపంలో లైబ్రరీ మనకి తయారు చేశారు. అదేవిధంగా రంగారెడ్డి సార్ కానీ, భాగ్యలక్ష్మి టీచర్ కానీ కొత్త రూపంలో మన సైన్స్ ల్యాబ్ ప్రిపేర్ చేశారు. ఎప్పటికీ పిల్లలతోనే అటాచ్మెంట్ అయ్యి సైన్స్ ఫేర్ కానీ, సైన్స్ ఎగ్జిబిషన్ కానీ, ఇన్స్పైర్ కానీ అన్ని విధాలలో వాళ్ళు పాల్గొనే వాళ్ళు. తర్వాత సమిత టీచర్ కానీ యథావిధంగా పిల్లలతోని అన్ని మనకి సమస్యలు సాల్వ్ చేసే ఇక్కడ మనము పని చేసుకుంటున్నాము. రవి కుమార్ సార్ ఆల్సో కోఆపరేటివ్గా. ఇంకా చెప్పేదంటే పీఈటీ మేడంది శ్వేతా కుమారి పీఈటీ మేడం అందరికీ తెలుసు. ఆమె ఏదైనా పని కానీ ఛాలెంజింగ్లో తీసుకుంటుండే, ఇది కాదు. ఆమె నా గురించి చెప్పింది, సార్ ఏ పని ఏం చేయడానికి రెడీ ఉంటుండే అంటే, ఆమె కూడా ఎట్లా అంటే ఏ పని కాకపోతే ఆ పని చేసి చూపిస్తాం సార్ అంటే. నేను వచ్చిన తర్వాత మా విలేజ్ లెవెల్ గేమ్స్ అయినాయి. తర్వాత మళ్ళా 15th August కానీ 26 జనవరి కానీ నేనైతే ఇప్పటికి ఏది చేస్తే అది నేను రెడీ అంటుండే. అయితే కొంత టీచర్స్తో కోఆపరేషన్గా తీసుకొని అన్ని విధంగా ఇప్పుడు సార్ సత్యం సార్ చెప్పినట్లు సైన్స్ ల్యాబ్ మన 22 జనవరికి ఇనాగ్రేషన్ అయింది. దానికంటే ముందు సండే నెక్స్ట్ డే ఇనాగ్రేషన్. మళ్ళీ లండన్ డాక్టర్స్ వాళ్ళు 40 to 50 teams వాళ్ళు లండన్ నుంచి, హైదరాబాద్ నుంచి, గుజరాత్ నుంచి వాళ్ళు వస్తున్నారు. వాళ్ళకి మనం అరేంజ్మెంట్ చేయాలి. DO sir మన చీఫ్ గెస్ట్, కలెక్టర్ సార్ వస్తున్న ఇన్ఫర్మేషన్ అది అన్న ఉన్నా కూడా మళ్ళీ మనం సండే రాకపోతే ఎట్లా? అయితే మా కొంతమంది టీచర్స్కి మనం కన్విన్స్ చేసి ఆ రోజు 7-8 మెంబర్స్ టీచర్స్ వచ్చారు, అన్నీ ప్రిపేర్ చేశారు. అది చాలా మనము సక్సెస్ఫుల్గా మనం ఫంక్షన్ ల్యాబ్ ఓపెన్ చేశాము. వాళ్ళందరి నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలా సాటిస్ఫై అయ్యారు, చాలా అంటే చాలా వాళ్ళు. ఇప్పుడు కూడా మనకి లండన్ డాక్టర్స్ ఫోన్లు వస్తాయి, సార్ మీరు లైబ్రరీ అవి కొంచెం చూసి అంతా మంచిగా చూడండి సార్ అని. అంటే ఇటువంటి మనము తర్వాత చెప్పేది జూనియర్ అసిస్టెంట్ ఖదీర్ కానీ, తర్వాత శంకర్ గురించి చెప్తే, శంకర్ ఇప్పుడు నేను అందరం కూడా చెప్తా, ఇప్పుడు కూడా చెప్తా, శంకర్ లేకపోతే ఈ స్కూలు మనకి లేదని కనిపిస్తుంది. ఆయన ఆఫ్టర్ ఆల్ సిఆర్పిఏ, నేను అందరం కూడా చెప్తా. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత ఆ తలుపులు కానీ తాళం చేలు కానీ మళ్ళీ అదేవిధంగా మా మొత్తం ఇప్పుడు కూడా మా ఫ్యామిలీ 5 మంది అన్నదమ్ములము ప్రతి ఫెస్టివల్ ఒకటే జాగా అరేంజ్ చేస్తాం, నారాయణ ఖేడ్ పోయి చేస్తాం. ఇప్పుడు కూడా 5 మంది అన్నదమ్ములు ఒకటే విధంగా. మళ్ళీ అక్కడ ఉండటానికి ఇల్లు కూడా సరిగా లేదు.
సెకండ్ బ్రదర్ ఇల్లు ఉన్నది, ఆయన కొంచెం గట్టిగా కట్టుకున్నారు. తమ్ముడు కిఫాయత్ అలీ ఉంటారు, ఆయన కూడా సంగారెడ్డి షిఫ్ట్ అయ్యిండు. బట్ ఏది అరేంజ్మెంట్ కానీ అడ్జస్ట్మెంట్ కానీ కాకపోయినా కూడా అక్కడే పోయి మనం ఫెస్టివల్ చేసుకుంటున్నాం. ఇప్పుడు కూడా మీరు అందరితో అంటే నా కోసము ప్రే చేయండి, మంచి ఉండాలి అని అందరితో నాకు కొంచెం అది చేసి నేను ముగిస్తాను. Thank you sir.
ఇప్పుడు మన యొక్క ముంతాజ్ అలీ సార్ గారికి మరియు సిఆర్పి శంకర్ మరియు కదీర్ సార్ అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. హర్షధ్వానాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. ఉపాధ్యాయులందరి తరపున వారిపైన ఉన్న అభిమానంతో గోల్డ్ రింగ్ ప్రదానం చేయడం జరిగింది. సన్మాన పత్రాన్ని ఒకసారి మన బాషా సార్ గారు చదివి వినిపిస్తారు, ఒక్క 2 నిమిషాలు.
Good afternoon to one and all. Now I am going to read this certificate of honor with heavy heart because why we are losing the main pillar of our school. Here, education is not just information, it is an inspiration. Is a quote that aptly suits the stalwart in education by name Sri Mir Mumtaz Ali, hailing from a large family of siblings, being the fourth jewel to the noble, educated, spiritual parents of place. Your philosophy of high thinking and simple living were never detached, including hardworking and peace-loving nature. You stepped into the session following
తర్వాత సార్ మన గ్రామ పెద్దలు మధుసూదన్ రెడ్డి గారు మరియు
attention to lighten up the society. You started your career from secondary grade teacher and you stepped different steps in education and reached to the position of gazetted headmaster. Your span of career being 36 plus years, rendered service in 12 different schools, many being in Sangareddy erstwhile Medak district, and a few being in Medak, without a blot in service matters.
అనంతరం PRTU
First you
తరపున సార్ గారికి సన్మానం.
entered into the PS Antwar and afterwards PS Ellampalli, PS Betul, PS Uttarpalli, UPS Madaram, ZPHS Sadashivpet, ZPHS Kaveli, ZPHS Tubi Gadi Zahirabad, ZPHS Loni.
కొంచెం సౌండ్ పెంచండి, సౌండ్ కొంచెం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.